ముఖ్యంగా చూస్తే మాత్రం హైదరాబాద్ నగరానికి సంబంధించి ఇది గమ్మత్తు నగరంగా మారిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక డ్రగ్ పట్టుబడినట్టుగానే లేకపోతే ఎవరో సేవిస్తూ తద్వారా వచ్చిన పర్యవసానాలని మనము రిపోర్ట్ చేసే పరిస్థితి ఇవాళ మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే స్కూల్ పిల్లల్ని టార్గెట్గా చేసుకుంటూ గంజాయి పొడితో చాక్లెట్లు, బిస్కెట్లు, జ్యూస్లని తయారు చేసి మరీ అమ్ముతున్నారు. అందులోనూ ముఖ్యంగా ఏవైతే స్కూల్ ఉన్నాయో ఆ పరిసర ప్రాంతాల్లో వాటిని అమ్మే ప్రయత్నం చేయడం అన్నది ఒక వైపు ఉంటే, మరోవైపు స్టూడెంట్స్ని మత్తుకు బానిసలుగా చేసి కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర వాటిని అమ్మకానికి పెడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజీల్లో గంజాయి తీసుకుంటూ అలాగే డ్రగ్స్ సేవిస్తూ పట్టుబడిన స్టూడెంట్స్ సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. దీనికి తోడు కార్పొరేట్ కళాశాలలు కూడా వీటికి మినహాయింపు కాదు. అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర కూడా ఇలాంటి ప్రయత్నమే జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. వీటికి మించి మరొక కీలకమైన అంశము, పబ్బులు, బార్లలో చాలా ప్లేసెస్లో లేదా కొన్ని ప్లేసెస్లో ఈ మత్తు పదార్థాల కోసమే స్పెషల్ కౌంటర్లు మరీ తెలిసారు. అక్కడ కోడ్ లాంగ్వేజ్ని యూజ్ చేసుకొని వాటిని సరఫరా చేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. వీటన్నిటికీ మించి ఇవాళ మనం చూసుకుంటే రేవ్ పార్టీలు అన్నది ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. అక్కడ డ్రగ్స్ కన్జంప్షన్ అనేది కనిపించి పోలీసులు దాడులు చేసి పట్టుకుంటున్నారు. అయితే ఇక్కడ డ్రగ్స్ వినియోగించే వాళ్ళు, డ్రగ్స్ని సరఫరా చేసేవాళ్ళు, డ్రగ్స్ని తయారు చేసేవాళ్ళు అందరూ హైదరాబాద్ బేస్డ్గానే కనిపిస్తుండడం కూడా ఒకంత ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తుంది. ఒకప్పుడు ఉడ్తా పంజాబ్ అంటూ ఆ రాష్ట్రంలో డ్రగ్స్ వినియోగం ఎలా మారింది, తద్వారా అక్కడ యువత ఎలా పాడైపోయారన్న విషయంపైన మనం సినిమాలు కూడా చూసాము. ఇప్పుడు అదే తరహాలో ఉడ్తా తెలంగాణ అనాలా లేకపోతే ఉడ్తా హైదరాబాద్ అనాలో కానీ ఆ దాదాపుగా అదే స్థాయిలో డ్రగ్స్ వినియోగం పెరుగుతున్న దాఖలాలు అయితే మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న విషయాన్ని పక్కన పెడితే ఇందులో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరాన్ని ఇవాళ brk news గుర్తించింది. కాబట్టి స్పెసిఫిక్గా ఇవాళ ఈ డిబేట్ పెట్టడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే, పిల్లలను మత్తుకు బానిసలు కాకుండా చేయాలన్నా, ఒకవేళ ఎవరైనా తెలియకుండా దాన్ని ఇన్ఫ్లుయెన్స్లోకి ఇప్పటికే వెళ్ళిపోయినా వాటిని గుర్తించడం ఎలా, గుర్తించడం ద్వారా వాళ్ళ భవిష్యత్తును ఎలా మనం తీర్చిదిద్దొచ్చు అనే విషయాన్ని మనం చర్చించే ప్రయత్నం చేస్తున్నాం. మనతో పాటు ఇప్పటికే స్పిరిచువల్ సైకాలజిస్ట్ హరికుమార్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. అలాగే మనతో పాటు రెడ్డన్న గారు, అంటే సీనియర్ పోలీస్ అధికారి, ఇప్పటికే రిటైర్ అయ్యారు. తను కూడా ఈ రిలేటెడ్ ఇష్యూస్ మీద బాగా పనిచేశారు కాబట్టి ఆయన కూడా మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు. మొదటగా హరికుమార్ గారి దగ్గరికి వెళ్దాం. హరికుమార్ గారు,
ఎస్ సార్.
మనం చూస్తున్నామంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే ముఖ్యంగా చూస్తే మాత్రం ఇప్పుడు డ్రగ్స్కి బానిసలు అవుతున్న వాళ్ళు లేదా తెలుసో తెలియకో ఒకసారి డ్రగ్స్ కన్జంప్షన్ స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లోంచి బయటపడడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళ సంఖ్య మనకి రోజు రోజుకు పెరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. మొదటగా ఫస్ట్ ఎవరైనా సరే కావాలనే డ్రగ్స్ ఎందుకు తీసుకుంటున్నారు అనే విషయం పైన ఫస్ట్ మనం చర్చిద్దాము.
అవును
కావాలనే డ్రగ్స్ తీసుకునే వాళ్ళ మానసిక స్థితి ఏంటి, వాళ్ళు అలాంటి అలవాట్లకు ఎందుకు ముందుకెళ్తున్నారు, వాటిని అలవాటుని మానుకోలేక వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి?
Yes sir, జీవితంలో క్లారిటీ అనేటువంటిది ఎక్కడైతే ఉండదో, కన్ఫ్యూజన్ అనేటువంటిది సింగిల్ పేరెంట్ వల్ల కావచ్చు, వారికి కలిగినటువంటి ట్రామా, జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులు కావచ్చు, ఫెయిల్యూర్స్ ను ఎదుర్కోలేనటువంటి మనస్తత్వం.
Yes
అంటే ఎప్పుడు జీవితాన్ని సింపుల్ గా సాదాగా చూసేటువంటిది కాకుండా ఎక్కడైనా క్లిష్టతరంగా అనిపిస్తే తాము ఒంటరి అనేటువంటి భావన, ఇన్సెక్యూర్ గా ఉన్నటువంటి ఈ తలంపులు ఏం చేస్తాయంటే అందుబాటులో వ్యక్తులు లేకపోతే, అది తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ ఒక మంచి పుస్తకం కానీ ఇవి లేనప్పుడు ఏమనిపిస్తుందంటే ఏదో ఒకటి ఆసరా తీసుకోవాలనిపిస్తుంది.
yes
రహదారి కాకుండా అడ్డదారిలోనే వెళ్ళేటువంటి స్వభావం ఉన్నటువంటి వారు, అంటే ఈజీగా పాస్ అవ్వాలి, ఈజీగా డబ్బులు రావాలి, దేన్నైనా కూడా ఇతరులను తొక్కితేనే మనము మన మనుగడ, ఇటువంటి పెంపకం మూలాన వారి యొక్క పరిచయమైనటువంటి జీవితాన్ని అలా చూసేటువంటి వారు ఏం చేస్తారంటే ఏదో ఒక దాంతో తమను నింపుకుంటారు అన్నట్టు.
yes
ముఖ్యంగా ఈజీగా అనిపించేటువంటిది చెడు అలవాట్లు అన్ని కూడా అలానే ఫామ్ అవుతాయి. అయితే ఇక్కడ మనకు మాదక ద్రవ్యాలు అనేటువంటివి, డ్రగ్స్ అనేటువంటివి ఈజీగా మనకు అందుబాటులోకి వస్తున్న తరుణంలో హైదరాబాద్ లోనే ఎందుకు ఇది ప్రబలుతున్నాయంటే సిటీ కల్చర్ లో అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి మనకు.
yes
technology కావచ్చు, లేకపోతే సరఫరా చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ఈజీగా డబ్బుంటే చాలు. లేకపోతే ఈ డబ్బు రావడానికి దొంగతనాలు కావచ్చు, ఇతర అడ్డదారులు తొక్కేటువంటి ఆ మనస్తత్వం కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే ఒక మత్తులోకి, అంటే బాహ్యంగా ఉన్నటువంటి వారు రావడం అనేటువంటిది వచ్చినప్పుడు ఏమవుతుందంటే escaping from the reality.
అయితే మత్తు అన్నది అంటే నిజంగానే మత్తు అన్నది మనిషిని high right
Easy, మనము కష్టపడాలి లేకపోతే సాధించాలి అనేటువంటిది కాకుండా ఈజీగా తప్పుకోవాలి, flight or flight idea flight ideas ఉంటాయి.
yes
facing the situation అనేటువంటిది లేని తరుణంలో అది తల్లిదండ్రుల సూపర్విజన్ లేకపోవచ్చు, లేకపోతే availability of these drugs very commonly ఉంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం ట్రాఫికింగ్, డ్రగ్ ట్రాఫికింగ్ అనేటువంటిది చాలా ఈజీ అయిపోయింది.
yes right
ఎలా అయితే మనము జొమాటోలో కావచ్చు, స్విగ్గీలో కానీ ఎలా ఆర్డర్ చేస్తామో, ఇలా రావడం చేత ఏమవుందంటే త్వరగా ఈజీగా సొల్యూషన్, ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేసుకునేటువంటి నేపథ్యం కాకుండా.
right అంటే అది మర్చిపోయే క్రమంలో మొదటగా మద్యం స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత అది మత్తు పదార్థాల దాకా వెళ్తుంది అంటే మనకు అర్థమవుతుంది. ఒకసారి రెడ్డన్న గారి దగ్గరికి వెళ్దాం. రెడ్డన్న గారు.
చెప్పండి.